అందరికీ నమస్కారం. నేను మీ #MD from Maro Kurukshetram news channel. ఈరోజు మన ఈ వీడియోలో మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నామంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారిన ఒక ఉదంతం గురించి మాట్లాడబోతున్నాం. అది మీ అందరూ కూడా తెలిసే ఉంటుంది. ఆ ఉదంతం ఏంటి అంటే అన్నా చెల్లెల యొక్క సమరం. ఈ మాట చెప్పగానే మీ అందరూ కూడా అర్థమయ్యే ఉంటుంది. నేను మాట్లాడేది ys sharmila గారి గురించి. ys sharmila గారు ఈ రాష్ట్ర రాజకీయాల్ని ప్రభావితం చేయగల సమర్థత గల నాయకురాలా, లేకపోతే ఆమె CONGRESS పార్టీలో జాయిన్ అయిన తర్వాత జరిగే పరిణామాలన్నీ కూడా ఎవరికి అనుకూలంగా వర్క్ అవబోతున్నాయి, ఎవరికి ప్రతికూలంగా వర్క్ అవబోతున్నాయి, అసలు ఆమె ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ప్రధాన ఉద్దేశం ఏంటి? ఇది అవమాన భారంతో బయటకు వచ్చి పార్టీ విలీనం చేశారా, లేకపోతే అన్నకి తగ్గ జవాబు ఇద్దామని చెప్పి భావించారా? ఇవన్నీ ఇవాళ క్లిప్లో మనం చూద్దాం. ys sharmila మీ అందరూ కూడా తెలుసు, ys jaganmohanreddy గారి గారాల సోదరి, అలానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల తనయ. సో ఈమె మన అందరూ కూడా తెలిసిందే, YSRCP పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా అండదండగా అన్నకి అన్ని విధాలుగా ఉన్న ys sharmila అన్నను జైలుకు పంపిన తరుణంలో కూడా ఈ రాష్ట్ర రాజకీయాల్లో YSRCP పని అయిపోయిందనుకున్న తరుణంలో పార్టీ ఉనికి ఇంకా ఉంది, జగనన్న విసిరిన బాణంగా నేను మీ అందరితో తోడుగా ఉంటాను, మీ అందరి కష్ట సుఖాల్లో కష్ట నష్టాల్లో నేను తోడుగా ఉంటానని చెప్పి అభయం ఇచ్చేందుకు మరో ప్రజా ప్రస్థానం అని చెప్పి ఒక పాదయాత్ర చేసి ఈ దేశ చరిత్రలో ఒక మహిళ ఇప్పటి వరకు ఎవరు కూడా చేసి ఉండరు నాకు తెలిసినంత వరకు 3000 కిలోమీటర్లు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 9 నెలల కాలం సుదీర్ఘ కాలం పాటు పాదయాత్ర చేసి ప్రజా మద్దతును కూడగట్టి అన్నకి తోడుగా ఎటు కూడా పార్టీలో ఉన్న అభిమానులు కావచ్చు లేకపోతే నాయకులు కావచ్చు ఎటు పోకుండా కట్టుదిట్టం చేయడంలో పూర్తి సమర్థతతో పనిచేశారు ys sharmila గారు. తదనంతరం మీరందరూ కూడా చూసింది 2014లో ఓటమి పాలైంది పార్టీ. కానీ దాని తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు ys sharmila గారు. కానీ ఈ 5 ఏళ్ల తరుణం ఏదైతే ప్రతిపక్ష పార్టీలో ఉందో ఈ నేపథ్యంలో ఈసారి అన్న వచ్చారు, ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పి పాదయాత్ర చేశారు. కానీ ఆ డోస్ ఇంకా సరిపోలేదు ఎన్నికల తరుణంలో. ఇంకా అక్కడెక్కడ అసమ్మత స్వరాలు లేకపోతే ప్రభుత్వ అనుకూల ఓటు ఎక్కువగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దాన్ని పూర్తిగా తురిమెట్టేయడానికి అంతమొందించడానికి ys sharmila గారు వచ్చారు. ఈసారి బస్సు యాత్రతో వచ్చారు. బస్సు యాత్రతో కేవలం 11 రోజులు మాత్రమే చేశారు. ఎన్నికల ముందు ఒక 11 రోజులు మాత్రమే చేశారు బస్సు యాత్ర. ఆ బస్సు యాత్ర పేరే ప్రజా తీర్పు కావాలి, బై బై బాబు అనే ఒక స్లోగన్తో, ఇదే ప్రజా తీర్పు కావాలనే ఒక స్లోగన్తో ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. పూర్తిగా మద్దతు, ఎంత జోష్ నింపారంటే కార్యకర్తల్లో కావచ్చు, అసమ్మతుల్లో కావచ్చు, అలానే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉన్న వాళ్ళందరూ కూడా YSRCP పార్టీ వైపు చూసే విధంగా చేశారు. అలానే న్యూట్రల్స్ కూడా మ్యానిపులేట్ చేశారు. ఆ వర్డ్స్తో కావచ్చు, ఆమె యొక్క వాగ్దాన పటిమతో, ఆమె యొక్క స్పీచెస్తో ముగ్ధురాలని చేశారు అందరినీ కూడా. సో ఆమె వంతు పాత్రనైతే పోషించారు వైఎస్ jaganmohanreddy అధికారంలోకి రావడానికి. కానీ అధికారంలోకి వచ్చిన తరువాత అన్నయ్య ఏం చేశాడంటే సోదరికి చేయి చాచేశారు. ఎక్కడ అదిగో అన్నొస్తాడు, అదిగో ఇది చేస్తాడు, అది చేస్తాడని చెప్పి ఆశల పల్లకిలో వెయిట్ చేశారు ys sharmila గారు. కానీ ఎంతకీ అన్నయ్య నుంచి ఎటువంటి వాగ్దానం కానీ ఎటువంటి హామీ కానీ రాకపోవడంతో పొలిటికల్ డిఫరెన్సెస్ అయితే వచ్చాయి. ఈ పొలిటికల్ డిఫరెన్సెస్ ఏ మేరకు దారితీశాయంటే అన్నతో విభేదించి సొంతగా పార్టీ పెట్టేంత స్థాయికి వెదిగిపోయారు. పార్టీ ఇక్కడైతే పెట్టలేదు, తెలంగాణలో పెట్టారు. తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీ జూలై 8, 2021లో స్థాపించారు. దానికి యువజన శ్రామిక రైతు తెలంగాణ పార్టీ అని నామకరణం చేశారు. స్వయాన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం నాడే తెలంగాణ గడ్డపై ఈ పార్టీ ఆవిర్భవించింది. అక్కడ కూడా యాత్రలు, ఉద్యమాలు, పూర్తిగా ప్రభుత్వ వ్యతిరేకంగా ఈమె కార్యకలాపాలు అన్నీ కూడా జరిగాయి. కానీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో 2023లో నవంబర్లో పార్టీని మెర్జ్ చేద్దాం అంటే స్థానికంగా కంటెస్ట్ చేసి గెలవగల సత్తా లేదు పార్టీకి అని చెప్పి భావించిన ys sharmila CONGRESS పార్టీలో విలీనంపై మంత్రణాలు జరిపారు. కానీ అక్కడి సీనియర్ నాయకులందరూ కూడా షర్మిలకు కాసేపు వెయిట్ చేయాలి, మీరందరూ కూడా ఇక్కడ ఇప్పుడు మీరు విలీనం చేస్తే CONGRESS పార్టీకే నష్టం జరుగుతుంది, కాబట్టి ఎలక్షన్ అయిపోయేదాకా ఆగండి అని చెప్పన్నారు. ఎలక్షన్ అయిపోయింది, పార్టీ CONGRESS పార్టీ లీడ్లోకి వచ్చింది తెలంగాణలో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్పై అందరి వైపు మొగ్గు చూపింది. సౌత్లో ఆల్రెడీ కర్ణాటకని చేజించుకున్నారు, దాని తర్వాత తెలంగాణని కూడా చేజించుకున్నారు. ఇప్పుడు పక్కనే ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా ఎలాగైనా ప్రభావితం చేయాలనే ఉద్దేశంతో ఉంది. తదనుగుణంగానే మనం చూసుకున్నట్టుగా జనవరి 4న వైఎస్ఆర్టీపీ పార్టీని CONGRESS పార్టీలో విలీనం చేశారు. విలీనం చేసిన తర్వాత ఎటువంటి ఆలోచనలు లేకపోతే ఎటువంటి మార్గదర్శకాలు కూడా CONGRESS పార్టీ ఇంకా ఖరారు చేయలేదు. కానీ ఈ పార్టీలు ఏవైతే ఉన్నాయో JANASENA కావచ్చు, లేకపోతే TDP పార్టీ కావచ్చు, అలానే TDP అనుబంధ మీడియా కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రధానంగా ఒకే ఒక వార్త చెప్తున్నారు. ఏపీ పగ్గాలు షర్మిలకి రాబోతున్నాయి, ఏపీలో చక్రం తిప్పబోతున్నారు షర్మిల అని చెప్పి ప్రధానంగా వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఇంకా CONGRESS పార్టీ నుంచి ఎటువంటి మార్గదర్శకాలు రాలేదు. ప్రస్తుత తరుణంలో మనం ఆలోచించేది ఏంటిదంటే ys sharmila కనుక ఆంధ్ర రాష్ట్రానికి వస్తే దాంట్లో ఎవరైతే అసమ్మతి నేతలు ఉన్నారో YSRCP తరపున వాళ్ళందరూ కూడా క్యూ కట్టే పరిస్థితి ఉందని చెప్పి అంటున్నారు. అలానే YSRCP పార్టీ ఏదైతే సీనియర్ని పట్టించుకోవడంలో విఫలమైందో ఆ సీనియర్లందరూ కూడా ఇటువైపు మొగ్గు చూపుతున్నారు. ఆల్రెడీ మీరు చూశారు, ఆర్కే గారు, ఇక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి నియోజకవర్గం నుంచి నేను శాశ్వతంగా రాజీనామా చేస్తున్నానని చెప్పి, వచ్చే ఎలక్షన్లో కంటెస్ట్ చేయట్లేదని చెప్పి కొన్ని రోజుల క్రితమే చెప్పడం జరిగింది. తదనుగుణంగా పార్టీకి వర్క్ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ వైఎస్ షర్మిలతో ఇంకా నడవబోతున్నట్టు, ఇక మొత్తం కూడా వైఎస్ షర్మిలతో ఉండబోతున్నట్టు కొన్ని రోజుల క్రితం మళ్ళీ మీడియా ముందుకు వచ్చి తెలియడం జరిగింది. ఇలా ఆయన నడకదారినే మరికొంతమంది నాయకులందరూ కూడా జాయిన్ అవ్వాలని చెప్పి చూస్తున్నారంట. ఇప్పటి వరకు చూసేసాం మనం ys sharmila గారి గురించి. కానీ ys sharmila గారు ఇలా పార్టీ పెట్టడం, CONGRESS పార్టీలో విలీనం చేయడం, ఒకవేళ కాలానుగుణంగా TDP వాళ్ళు చెప్పించినట్టు లేకపోతే వాళ్ళ అనుబంధ మీడియా చెప్పినట్టు CONGRESS పార్టీ పగ్గాలు ఆంధ్ర రాష్ట్రంలో తీసుకుంటే గనక అన్న పతనానికి చెల్లి పనిచేస్తుందా? కుటుంబ తగాదాలు ఏ మేరకు లెగుస్తాయి ఇదే జరిగితే గనక? ఇవన్నీ కూడా 1.25 లక్ష ప్రశ్నలు ఉన్నాయి. సామాన్యుని మధ్యలో అయితే ఇలా 1.25 లక్ష ప్రశ్నలు అయితే ఉన్నాయి. కానీ మనం ఇంకో విషయం కూడా ఆలోచించాలి. ఇక్కడ ys sharmila తన శక్తి వంచన లేకుండా శక్తికి మించి పనిచేశారు YSRCP పార్టీ కోసం. కానీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు అన్నయ్య తన కష్టాన్ని గుర్తించలేదు, గుర్తించకుండా అన్యాయం చేశాడు. సో అన్యాయాల వెనుక లేకపోతే అవమానాల భారంతో బయటకు వచ్చి పార్టీ పెట్టి పార్టీ విలీనం చేసి ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోకి రాబోతున్నారు. ఈ నేపథ్యంలో షర్మిల గురి ఎటువైపు ఉంటుంది? రేపు అన్నీ అనుకున్నట్టుగానే ఏపీలోనే ఆ పగ్గాలు తీసుకుంటే, పీసీసీ పగ్గాలు తీసుకుంటే CONGRESS పార్టీకి ఆమె ఎక్కుపెట్టే బాణం ఎటువైపు ఉంటుంది? CONGRESS పార్టీ ఎక్కుపెట్టే బాణం ఎటువైపు ఉంటుంది? YSRCP పార్టీ వైపు ఉంటుందా లేకపోతే TDP పార్టీ వైపు ఉంటుందా? ఇది ఒక ప్రశ్న. మనం చూసుకుంటే కనుక ప్రధానంగా CONGRESS పార్టీ ఎవరి మీద ఫోకస్ చేస్తుందంటే ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళపై ఫోకస్ చేస్తుంది. సో తదనుగుణంగా మనం ఒకటైతే క్లియర్ కట్గా చెప్పొచ్చు, YSRCPపై బాణం ఎక్కువ పెట్టే అవకాశం ఉందని చెప్పి. సో ఈ నేపథ్యంలో అన్న చెల్లెల సమరం ఎలా కొనసాగుతుంది? అన్న చెల్లెని నిర్వహించగలుగుతారా లేకపోతే చెల్లి అన్నని తట్టుకొని నిలబడగలుగుతుందా? ఇది మొత్తం చూడాలి. ఇంకా మనం చూసుకుంటే CONGRESS పార్టీ వాళ్ళతో TDP వాళ్ళు టచ్లో ఉండటం, ఇండియా అలయన్స్తో CONGRESS పార్టీ ఇక్కడ నుంచి చక్రం తిప్పే ఆలోచన చేస్తుంది. మరోపక్క BJP కి కూడా అంతే దూరంలో ఉంది. BJP వస్తే BJP తో, లేకపోతే ఇండియా అలయన్స్ వస్తే ఇండియా అలయన్స్తో పోదామని చెప్పి TDP భావిస్తుంది. ప్రస్తుత తరుణంలో ఇంకో హాట్ టాపిక్గా మారింది ఏంటిదంటే, మొన్న క్రిస్మస్కి గిఫ్ట్స్ పంపించారు షర్మిల గారు. ఎవరికి పంపించారు? నారా లోకేష్ ఫ్యామిలీకి మొత్తానికి కూడా గిఫ్ట్స్ పంపించారు. ఈ నేపథ్యంలో CONGRESS పార్టీ ఇప్పుడు బీ టీంలా పనిచేస్తుందా TDP కి? అధికార YSRCP పార్టీని ఎలాగైనా గద్దె దింపాలని చెప్పి భావిస్తుందా? అలా ఆ ప్లాన్లో భాగంగానే ఇలా TDP వాళ్ళతో వరుస మంత్రాలు జరగడమా? మొన్న రన్వేలో మనం కర్ణాటకలో ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తే తెలుగు వాళ్ళందరూ కూడా అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. CHANDRABABUNAIDU గారు అక్కడ కూడా డీకే శివకుమార్ గారితో విమానాశ్రయంలో రన్వేలో కొద్ది పక్కకు వెళ్ళి సెక్యూరిటీస్ వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి పక్కకు వెళ్ళి ఒక 20 నుంచి అరగంట నిమిషాల వరకు మాట్లాడారంట. ఈ నేపథ్యంలో CONGRESS పార్టీతో కూడా పావులు కదుపుతున్నారా? ఇవన్నీ కూడా చూడాలి. మరి ఇప్పుడు Sharmila గనక పార్టీ పెడితే గనక, CONGRESS పార్టీ ఇక్కడ పగ్గాలు వస్తే గనక ఎక్కువగా ఎవరికి నష్టం జరుగుతుందంటే నష్టం ఎవరికో జరగదు, CONGRESS వైఎస్ఆర్ CONGRESS కే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకి CONGRESS పార్టీకి వైఎస్ఆర్ CONGRESS పార్టీ ఈ రెండు కూడా తల్లి పిల్లల అనుబంధం ఉంది. తల్లి CONGRESS నుంచి బయటకు వచ్చిన వాళ్ళు విభేదించి వైఎస్ jaganmohanreddy గారు పిల్ల CONGRESS అయినటువంటి YSRCPని పెట్టడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి ప్రధాన ఓట్ బ్యాంక్ ఎవరండి? ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలే ప్రధానంగా ఓట్ బ్యాంక్. సో వీళ్ళు వాళ్ళని నమ్మే పరిస్థితి ఉంటుందా? రాహుల్ గాంధీ ఒకటే ఒకటి చెప్పారంట, ఇక్కడ మనం ప్రభుత్వం ఏర్పాటు చేయకపోయినా పర్వాలేదు, కానీ ఓట్ల షేర్ అనేది రాబట్టుకోవాలి, తదనుగుణంగా వచ్చే 10 ఏళ్లలో ఇక్కడ పురోగతిని సాధించాలని చెప్పి ఆయన అయితే ఒకే ఒక కమిట్మెంట్తో ముందుకెళ్తున్నారంట. తదనుగుణంగానే ఇక్కడ కూడా చేంజెస్ వస్తాయని చెప్పి భావించవచ్చు. ఈ తప్పిదాలన్నింటినీ కూడా కారణం ఏంటిదంటే ఆమెకి తగిన రాజకీయ హోదా కల్పించడంలో వైఎస్ jaganmohanreddy విఫలమవడటమే. అదే కనుక ఆయన ఒక రాజ్యసభ స్థానాన్ని ఇచ్చి, లేకపోతే రాజ్యసభ స్థానాన్ని ఇచ్చి ఎంపీలకు సంబంధించిన వాటి అన్నీ కూడా నువ్వే చూసుకోని చెప్పి ఒక పోర్ట్ఫోలియో లాంటిది ఏదైనా పదవి ఇచ్చి ఉంటే బాగుండేది. ఈ చెల్లి ఇంత దూరం వచ్చేది కాదు. ఈ నేపథ్యంలో మరి విజయమ్మ ఎలా వర్క్ చేస్తారో చూడాలి. విజయమ్మ ఇప్పుడు అన్నా చెల్లెలు కయ్యాటకి దిగుతున్నారంటే, కొట్లాటకు దిగుతానని చెప్పంటే ఏ తల్లి కూడా ఒప్పుకోదు. సో ఏమైనా మంతనాలు జరిపి ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చేలా ప్రయత్నం చేస్తుందా? సో అన్న దగ్గర నుంచి ఏదైనా పిలుపు వస్తే మళ్ళీ షర్మిల ఈ పగ్గాలన్నింటినీ కూడా రాత్రికి రాత్రి వదిలేసి YSRCP పార్టీలో చేరుతుందా? ఇవన్నీ కూడా సవా లక్ష ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటి కూడా సమాధానం దక్కాలి, రావాలి అంటే రానున్న ఎలక్షన్స్లోనే వస్తాయి. సో అప్పటి వరకు గప్చుప్గా వెయిట్ చేద్దాం. నేను భావించేది ఏంటిదంటే ఆమెకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పగ్గాలు ఇవ్వరు అని చెప్పి భావిస్తున్నాను నేనైతే. ఇవ్వకుండా ఆమెను ఒక స్టార్ క్యాంపైనర్గా, లేకపోతే ఒక ట్రబుల్ షూటర్ లాగా, ఒక మంచి పొలిటికల్ ఫేస్ లాగా యూజ్ చేసుకుందాం వివిధ రాష్ట్రాల్లో జరిగే ఎన్నికల్లో అని చెప్పి భావించే యోచనలో CONGRESS పార్టీ ఉందని చెప్పి నా వాదన. మరి మీ వాదన ఏంటో, ఈ జగన్ ఎక్కువ పెట్టిన బాణం జగన్కే మళ్ళీ గుచ్చుకుంటుందా లేకపోతే ప్రతిపక్షాలపై గురి పెడుతుందా అనే దానిపై సందిగ్ధత ఉంది. మీ యొక్క కామెంట్స్ని కామెంట్స్ రూపంలో కామెంట్ సెక్షన్లో మీరందరూ కూడా టైప్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, లేకపోతే తాజా రాజకీయ పరిణామాలు వాటి యొక్క అనాలిసిస్ కోసం మా ఛానల్ అయినటువంటి మరో కురుక్షేత్రం మీరందరూ కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని. And that's it from today's video. Me #MD signing off from today's show.